కావాలంటే పులిహోర అండి. బా నిమ్మకాయ పిండుతుందండి. అబ్బా అబ్బా ఏం పిండిందండి. చక్కగా ఇలా తెల్లటి రైస్లో అలా పోపులు తాలింపు పెట్టుకొని అలా వేసుకొని బాగా అందులో కొంచెం ఉంటుంది కదండి లాస్ట్, అందులో అన్నం వేసో తిప్పి తిప్పి మళ్ళీ అదంతా అందులో వేసి అలా టకా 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 పైకి కిందకి కిందకి పైకి తిప్పితే కొంచెంసేపు తెల్లన్నం కాస్త పులిహోర అయిపోద్దండి. సరదాగా అప్పుడప్పుడు తినాలనుకుంటే మీరు ట్రై చేయండి. ఇంకా పులుపు సరిపోలేదంటే మళ్ళీ ఇంకో పేడు నిమ్మకాయ పిండేసుకొని చక్కగా దాన్ని అలా తిప్పేసి అలా తిప్పుకొని మొత్తం
మా అమ్మ అయితే.
ఫైనల్గా రెడీ అయిపోయిందండి పులిహోర. కొంచెం కొంచెం లైట్ బాబు చేకాలిపోతుందండి బాబు, గుమ్మలు ఆడిపోతుంది పులిహోర. మొత్తం టేస్ట్ బాగుందండి, మీరు ట్రై చేయండి.